అధికారంలోకి వచ్చి ఇప్పటికి పదిహేను నెలలు గడుస్తుంది అదేవిధంగా జనవరి ఇరవై ఆరు రోజున గణతంత్ర దినోత్సవం రోజున రైతాంగానికి రైతు భరోసా ఆరు వేల రూపాయలు ఒక పసలికి వేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది అది మార్చి ముప్పై ఒకటి లోపు వేస్తా అని కూడా చెప్పడం జరిగింది మార్చి ముప్పై ఒకటి లోపు అని ఎందుకు అన్నాడో ఇప్పుడు నాకైతే అర్థమైంది ఏప్రిల్ ఫస్ట్ నాడు ఎఫ్ఎల్ పూల్స్గా అందరినీ చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకున్నాడు కావచ్చు ప్రణాళికబద్ధంగా రైతాంగాన్ని ఇప్పటి వరకు మోసం చేస్తూనే వచ్చిండు ఈరోజు కూడా మోసం చేయడం కూడా జరిగింది ఐదు వేల కోట్లు రిలీజ్ చేసి మిగతా నాలుగు వేల కోట్లను బకాయిగా ఉంది అని ఆయనే ఆయన నోటనే నిన్ననే చెప్పడం కూడా జరిగింది అదేవిధంగా మొదట ఒక ఊరిని మండలానికి ఒక ఊరిని తీసుకొని కేవలం ఆ రాజన్న సిరిసిల్లకు పన్నెండు వేల కోట్లు మా సారీ పన్నెండు కోట్లు మాత్రమే ఇచ్చింది కానీ మా ప్రభుత్వ హయాంలో ఒక తంగలపల్లి మండలానికే పదకొండు వేల తొమ్మిది వందల యాభై మంది రైతులకు పన్నెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు ఒకటే దఫాలో మా కేసీఆర్ గారు తంగలపెల్లి మండలాన్ని రైతాంగానికి ఇచ్చింది మీరు డిస్టిక్ మొత్తానికి ఇచ్చిన డబ్బులు ఒకే దఫాలో మా కేసీఆర్ గారు మా తంగలపల్లి మండలానికి ఒకే మండలానికి ఇచ్చి మీరు ఆనాడు ఎన్నికలకు ముందు అధికారంలో రాకముందు కేవలం పదివేలే ఇస్తుండు రైతాంగానికి ఇచ్చం వేస్తుండు అని హేళన చేసిరు కానీ ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేం చేస్తూ ఉన్నారు అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది మొదటి దఫా మీరు రిలీజ్ చేసిన రైతు భరోసా డబ్బులే మీరేసారు తర్వాత మొన్న వానకాలం పంట ఎగ్గొట్టేది అవి ఎనిమిది తొమ్మిది వేల కోట్లు ఎగ్గొట్టేసేది ఇప్పుడు మళ్ళీ ఐదు వేల కోట్లు మాత్రమే ఇచ్చి నాలుగు వేల కోట్ల బకాయి అట్లే ఉంది నాకు అర్థం కాని విషయం ఏంటంటే రైతు భరోసా అంటే రైతుకు పెట్టుబడి రూపంలో ఇచ్చేది పెట్టుబడి ఎప్పుడు పెడతారు మొదట నాట్లేసేటప్పుడు దున్నేటప్పుడు లేకపోతే కూలీలకు విత్తనాలకు ఎరువులకు పెడతారు కానీ ఇప్పుడు కోతలు కోసే టైం వచ్చింది ఇంకా ఇవ్వకపోతే దాన్ని రైతు భరోసాను పేరు పెట్టు కూడా దాన్ని ఆశస్పద ఇంకో విషయం కూడా యాసంగి పంట పైసల్ని ఇప్పుడు మళ్ళీ వానకాలానికి డైవర్ట్ చేసి ఇవి వానకాలమే అవి యాసంగి కాదు ఇప్పుడు వచ్చే వానకాలమే పైసలు అని చెప్పే పరిస్థితి కూడా లేకపోలేదు రైతాంగానికి ఇలా రైతు భరోసా విషయమే కాదు రైతు రుణాఫీ విషయంలో కూడా మోసమే జరిగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నాడు ఇప్పుడు ఇరవై వేల కోట్లు చేసి ఇంకో పదకొండు వేల కోట్లు అలాగనే పారింది నీళ్ళ విషయంలో మోసమే జరిగింది నాకు ఈ నీళ్ళ విషయం అనగానే ఒకటి మేడి మేడిగడ్డలు ఒక పిల్లర్ కూలితే పూలలే చిన్న డ్యామేజ్ జరిగింది దాన్ని రిపేర్ చేయకుండా రైతాంగం మీద రైతాంగం పెట్టుకున్న ఆశల్ని ఆకాంక్షల్ని తుంగలు దొక్కడమే కాదు మీ నేత దివంగత నేత ప్రా మాజీ ప్రధాని గారు నెహ్రూ గారి ఒక మాట చెప్పారు ఆనకట్టలే ఆధునిక దేవాలయాలని దాన్ని కూడా మీరు తుంగలు దొక్కిర్రు ఆయన నినాదాన్ని కూడా మీరు తుంగలు దొక్కరు అనేది ఇక్కడ తెలుస్తుంది ఒక్క చిన్న మేడిగడ్డ పిల్లని రిపేర్ చేసి ఉంటే ఇప్పటికీ రైతాంగం సంతోషంగా సుభిక్షంగా ఉండేది ఆ అటువంటి వరప్రాదాన్ని కాళేశ్వరాన్ని కులేశ్వరంగా మీరు దాన్ని కించపరుస్తూ ఉన్నారు ఆ మాటలు మానుకోండి అని రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా సూచిస్తున్నాం ఇంకో విషయాన్ని కూడా మేము ఇక్కడ ఉన్న నేతనాల తరఫున అడగదలుచుకున్నాం స్వయం సహాయక సంఘాల పేరు మీద అరవై ఐదు లక్షల మంది మహిళలకు లక్షా ముప్పై వేల ముప్పై వేల ముప్పై లక్ష సారీ ఇప్పటి వరకు చీరల ఆర్డర్లు కానీ యార్ అండ్ డిపోకు కానీ ఇప్పటివరకు ఒక్క ఆర్డర్ కూడా రాలేదు నాకు తెలిసి తంగలపల్లిలో చాలామంది నేతలను తెలుసుకున్న విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఒక్కరికి కూడా మాల్ రాలేదు వాళ్ళు ఇప్పటి వరకు చీరలు లేచే పరిస్థితి లేదు కానీ మా ప్రభుత్వం ఉన్నప్పుడు జనవరి ఫిబ్రవరిలోనే బతుకమ్మ చీర ఆర్డర్లు తెచ్చి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వాళ్ళకు ఉపాధి కల్పించిన ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వాళ్ళని కూడా మీరు విస్మరించారు రెండు వేల రెండు వందలు మూడు వందల కోట్లు పెట్టి అందాల పోటీలు పెడతానంటు అదే రెండు మూడు వందల కోట్లు పెట్టి మా నేతనలకు ఇక్కడ బతుకమ్మ చీరలు ఇస్తే బాగుండాలని మేము అనుకుంటున్నాం నేతనలు ఇప్పుడు ఒకప్పుడు భీమండి సూరత్లో ఉన్న నేతనలు ఇక్కడికి వచ్చి మా గవర్నమెంట్లో ఇక్కడికి వచ్చి పని దొరుకుతుందని ఇక్కడికి వలస వచ్చేవారు కానీ మీ గవర్నమెంట్లో ఇక్కడి నుంచి వెళ్ళి బస్సు ఎక్కి వేరే ఊరు వెళ్ళాలి లేకపోతే ఊరెక్కి అసలు వారాలే అని తప్ప వేరే ముచ్చట అయితే కనిపిస్తలేదు ఇంకో విషయాన్ని కూడా మీకు చెప్పదలుచుకున్నా అన్ని వర్గాలను మోసం చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు చివరికి మీ కాంగ్రెస్ నాయకులను కూడా మోసం చేసే పరిస్థితి వచ్చింది మోసం ఎందుకంటారు కాంగ్రెస్ నాయకులు అంటే పాపం మా అన్న మహేందర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఆయనని కూడా మొన్న ఎమ్మెల్యే చిత్తా అని కూడా ప్రభుత్వం మోసం చేసింది అలాగే అదేవిధంగా కేసీఆర్ గారు పెట్టిన నిరంతర ప్రక్రియగా పెట్టిన పథకాలు ఎన్నో ఉన్నాయి ఆయన మీద కేసీఆర్ గారి మీద ఉన్న అక్కస్తో ఆ పథకాలను ప్రజలకు ఉపయోగ పథకాలను ఉపయోగించి ఉపయోగపడే పథకాలను అన్ని మీరు కూడా దొంగలు దొక్కుతున్నారు అందులో ముఖ్యంగా హరితహారం ఎందుకు రాసుకోవాల్సిన ఎందుకంటే అన్నీ ఉన్నాయి మీరు దొంగలు దొక్కిన హరితహారాన్ని